Hello friends, welcome back our channel. Day ten ట్వంటీకి అయితే వచ్చేసాం మనము. weight loss ఛాలెంజ్లో ట్వంటీ డేస్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. సో నేను మార్నింగ్ ఏం చేస్తున్నానంటే సెవెన్కి నా బ్రేక్ఫాస్ట్ కోసమైనా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అది వచ్చేసి పెసరపప్పు అలాగే ఓట్స్ తోటి ఇలా నానబెట్టుకుంటున్నాను దోశ వేసుకోవడానికి అనమాట. ఇదేంటంటే నేను సెవెన్కి నానబెట్టుకున్నాను, టెన్కి తింటాను కాబట్టి మ్యాక్సిమం త్రీ అవర్స్ అయితే నానుతుంది. ఇది మెజర్మెంట్ ఎలా అని అంటే ఒక కప్పు తీసుకుంటున్నాం అనుకోండి, అందులోకి ముప్పావు వంతు మనము ఓట్స్ వేసుకోవాలి, ఒక పావు వంతు మాత్రమే పెసరపప్పు అనేది తీసుకోవాలి. ఇదంతా ఒకసారి కడిగేసి నేను ఇలాగా గిన్నెలో వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ నా వెయిట్ చూస్తే seventy three point fifty five ఉన్నాను. అంటే నేను మ్యాక్సిమం ఒక హాఫ్ ఒక హాఫ్ కేజీ తగ్గడానికి అయితే మ్యాక్సిమం నాకు త్రీ డేస్ అలా పడుతుంది అనమాట. త్రీ డేస్కి ఒక హాఫ్ కేజీ అయితే తగ్గుతున్నాను నేను. మళ్ళీ ఇంకా ఏం చేస్తున్నానంటే ఇక్కడ నా మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ వచ్చేసి సినమన్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. ఆ పౌడర్ని ఒక స్పూన్లో పావు స్పూన్ అలా వేసుకుంటున్నాను. వేసుకుని మరిగించుకుని అయితే తాగేస్తున్నాను. ఫస్ట్లో అయితే ఇవన్నీ తాగడానికి కొంచెం కష్టంగా ఉండేది, కానీ ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే తాగేస్తున్నాను. ఏదో అంటారు కదా సామెత ఉండదు, తినగా తినగా వేమ తీయగా ఉంటుంది అన్నట్టు అలా అలవాటు అయిపోయింది అనమాట నాకు కూడా. ఇదంతా కూడా నేను నానబెట్టి పెట్టుకున్నాను కదా, అది మిక్సీలో వేసుకొని ఒక చిన్న పచ్చిమిర్చి అలాగే ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నాను. దాంతోపాటు వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. చూడండి, సేమ్ మనం దోశ బ్యాటర్ ఎలా చేసుకుంటామో అలాగనే చేసుకోవాలన్నమాట స్ట్రక్చర్ అయితే. తర్వాత దీంట్లో నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇదైతే సేమ్ దోశ లాగా, అంటే ఇప్పుడు మినప అట్టు ఎలా ఉంటుంది మనకి టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుంది అనమాట. బాగుంటుంది. అంటే మనము ఎప్పుడు ఏదై వేసుకునేవే కాకుండా ఇలాగ డిఫరెంట్గా ట్రై చేస్తే ఏంటంటే మనకి కొంచెం బాగుంటుంది అనమాట ఈ weight loss ఛాలెంజ్లో అయితే. ఇక్కడైతే నేను దోశ వేసేసుకుంటున్నాను. పెనం వేడిగా అయిన తర్వాత ఇదిగోండి దోశ వేసుకున్నాను ఇలాగా. ఈ దోశలో అయితే నేను ఇది ఒక దోశ కదా, మళ్ళీ ఇంకొక చిన్నది ఒకటి వేసుకున్నాను అంతే. చిన్నది ఒకటి పెద్దది ఒకటి ఇలా తిన్నాను అనమాట నేనైతే. నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇది ఎలా తీసుకున్నానంటే కొంచెం కారం పొడి అయితే వేసేసుకొని తీసుకున్నాను అంతే. ఇంకా చట్నీ అలాంటివి ఏమీ వేసుకోలేదు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఈ డ్రెస్ వచ్చేసి నాది త్రీ ఇయర్స్ బ్యాక్ వేసుకున్న డ్రెస్ అనమాట. సో ఇప్పుడైతే <laughs> వేసుకుంటున్నాను నేనైతే. నిజంగా twenty days just twenty days weight loss challenge చేశాను నేను. కాకపోతే నేను చాలా అంటే చాలా సాటిస్ఫైగా ఉన్నాను అనమాట. ఎందుకంటే weight loss చేసినందుకు, weight loss అయినందుకు. ఎందుకనంటే ఇది ఎప్పుడో నేను త్రీ ఇయర్స్ బ్యాక్ వేసుకున్న డ్రెస్ ఇది. తర్వాత నాకు అది ఇదంతా పట్టలేదనమాట, బాగా టైట్ అయిపోయింది అనేసి నేను బీరువాలు ఎక్కడో పడేసాను దీన్ని. కానీ ఇప్పుడైతే వేసుకుంటున్నాను, ఎందుకంటే <laughs> కొంచెం వెయిట్ తగ్గాను కాబట్టి మనం ఎంత తగ్గినా కూడా కొంచెమైనా ఏదైనా కానీ మనము డ్రెస్ వేసుకునేటప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత ఇంకా అసలు వేసుకోలేదు ఇది పొట్ట వల్ల, కానీ ఇప్పుడైతే వేసుకున్నాను. So happy. So ఇక్కడ నా లంచ్ ప్రిపరేషన్ ఏంటంటే చికెన్ సూప్ అయితే చేస్తున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకుని దాంట్లో వెల్లుల్లిపాయ వేసుకున్నాను, తర్వాత ఉల్లిపాయ వేసుకుని వేపుకున్నాను. తర్వాత చికెన్ పీసెస్ ఉంటాయి కదా, ఇలాగా ఒక ఆరు ఏడు సిక్స్ పీసెస్ వేసుకున్నట్టున్నాను అంతే. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి వేసి వేగిన తర్వాత ఇలాగ ఒక చిన్న టమాటా వే వేసుకున్నాను. ఇందులో చూసారా, నేను అస్సలు ఆయిల్ అనేది చాలా అంటే చాలా తగ్గించేసాను. కాకపోతే ఏంటంటే మరీ వేసుకోకపోతే బాగోదు అన్న రెసిపీస్లో తప్ప ఇంకా మిగతా వాటి అన్నిటిలో కూడా తగ్గించేసాను అనమాట. ఇందులోకి నేను స్పైసెస్ ఏం వేస్తున్నానంటే కారము, ఉప్పు, పసుపు అంతే. ఇండియన్ స్పైసెసే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పెప్పర్ అలాంటివి ఏమీ వేయట్లేదు. వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే చికెన్ మనకి మంచిగా మగ్గాలి కాబట్టి వేసేస్తున్నాను. ఒకవేళ మీరు వేసుకోవాలి తొందరగా చేసుకోవాలి అనుకుంటే కనుక మిక్సీలో సారీ కుక్కర్లో వేసేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ వేసేసుకుని పెట్టేసుకోవచ్చు. తర్వాత తాలింపు వేసుకోవచ్చు. కానీ నాకు ఇలా నచ్చుతుంది, అందుకే ఇలా చేస్తున్నాను. ఇది ఓట్స్ ఏం చేస్తున్నాను అంటే ఒక మూడు స్పూన్లు ఓట్స్ తీసుకొని ఇలాగ ఒక టెన్ మినిట్స్, అంటే మనం ఈ ప్రిపరేషన్ అంతా చేసే ముందు ఏం చేస్తానంటే వాటర్లో వేసి పెట్టేశాను అనమాట ఈ ఓట్స్ని. ఈ ఓట్స్ అయితే ఏంటంటే రోల్డ్ ఓట్స్ కాదు, జస్ట్ మామూలుగా సఫల ఓట్స్ ఉంటాయి కదా అవి అనమాట. నేను ఎప్పుడు కూడా ఇట్లా సూప్ చేసినప్పుడు ఏంటంటే ఈ ఓట్సే వాడతాను, నార్మల్ ఓట్స్ వాడతాను. ఎందుకంటే ఇవైతే తొందరగా మనకి ఉడికిపోతాయి, బాగుంటాయి, అందుకనేసి నేను ఇది వాడతాను అనమాట. ఇంకా మరుగుతుంది అనిపించుకొని కొంచెం కరివేపాకు వేసేసి మూత అయితే పెట్టేసాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. గరం మసాలా వేస్తే ఏంటంటే, ఎందుకంటే సూప్స్లో అన్నిట్లో నేను యూస్ చేయను, కాకపోతే ఇందులో చికెన్ వేసాను కదా అందుకని ఫ్లేవర్ కోసం అనేసి అని వేస్తున్నాను అనమాట. గరం మసాలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి కొద్దిసేపటికి మనకి సూప్ అయితే రెడీ అయిపోయింది. హాట్ హాట్గా నిజంగా చాలా బాగుందన్నమాట ఈ సూప్ అయితే. ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ సూపులంతా తాగడం కూడా బాగుంది నాకైతే. అన్నం కూడా గుర్తురానంత బాగుందనమాట. బాగున్నాయి సూపులన్నీ చేసుకోవడం. ఈ సూప్ రెసిపీస్ అన్నీ నేను ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను క్లియర్గా. ఇంకా నా ఈరోజు ఏం చేశానంటే నేను బయటికి వెళ్ళడం వల్ల మధ్యాహ్నం డీటాక్స్ వాటర్ అంతా ఏం తీసుకోలేదు, ఏం తాగలేదు. ఇక్కడైతే నేను నైట్ డిన్నర్కి ఏం చేస్తున్నానంటే చెన్న అంటాం కదా, ఇలాగ కాబూలీ చెన్న, ఇవైతే రెండు విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఇవి మధ్యాహ్నమే నానబెట్టి పెట్టుకున్నాను నేను సాయంత్రం కోసమని. రెండు విజిల్స్ అయితే వేయించుకున్నాను అనమాట కుక్కర్లో పెట్టుకొని. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ, అలాగే టమాటో, కొంచెం చాట్ మసాలా, కొంచెం పెప్పర్ పౌడరు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకున్నాను అంతే. జస్ట్ ఇంకేం చెత్త చెదారం ఏమి యాడ్ చేసుకోలేదనమాట. జస్ట్ ఇలాగే తిన్నాను నేనైతే. ఇలాగే నచ్చుతుంది ఈ చాట్ అయితే నాకు. ఇందులో మీరు కుకుంబర్ వేసుకోవచ్చు, ఇంకా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ నాకెందుకో నచ్చలేదు. నేనేం చేస్తానంటే నైట్ నాకు బాగా హెవీగా అలాగే ఎక్కువ అన్నీ వేసుకొని చేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. అందుకే ఇలాగ జస్ట్ సింపుల్గా రెడీ చేసుకుంటాను నైట్ డిన్నర్కి ఏదైనా కూడా. నా నేనైతే ఇదైతే ఫైవ్ థర్టీ కల్లా తీసేసుకున్నాను. మీరు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్న వాళ్ళైతే నైట్ టైం అయితే ఇది అవాయిడ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.